జిల్లాలో లాస్ట్ ఒక 20-25 రోజులు సుమారుగా ఒక 33,000 టన్నుల పైన ఆల్రెడీ శాండ్ డిస్పాచ్ చేయడం జరిగినాయి. ఇవన్నీ కూడా ఏపీ శాండ్ మేనేజ్మెంట్ పోర్టల్ అని చెప్పి ఏపీ శాండ్ పోర్టల్లోనే ద్వారా ఆన్లైన్లో ఎవరైతే బెనిఫిషరీస్ ఎవరైతే కావాల్సిన వాళ్ళు ఆన్లైన్లో బుక్ చేసేసుకొని పంపించడం జరిగినాయి. దీంట్లో ఒక డైలీ కెపాసిటీ అంటే సుమారుగా ఒక 4,500 దాకా లాస్ట్ సాటర్డే వరకు పెట్టడం జరిగింది. కానీ మనం మన జిల్లాలో ఉన్న డిమాండ్ అంటే సుమారుగా ఒక 3,500 దాకా అవుతాయి. కానీ మనకు రెండు జిల్లాలు ఇప్పుడు పక్కన ఉన్న కొంతవరకు ప్రకాశం, బాపట్ల కూడా మన సైడ్ నుంచి సపోర్ట్ చేయాల్సిన అవసరం వస్తుంది. అది కాబట్టి మనం ఈ రోజు నుంచి 4,500 నుంచి ఉన్న కెపాసిటీని 7,500 దాకా పెంచుకోవడం జరిగినాయి. సో ఈ రోజు నుంచి క్వాంటిటీ కూడా పెరుగుతాయి, సప్లై కూడా పెరుగుతాయి. సో అది కాబట్టి ఎటువంటి శాండ్ తక్కువ ఉంది అనే మాట ఉండడానికి అయితే జిల్లాలో అవకాశం లేదు. ప్రస్తుతానికి మన జిల్లా డిమాండ్ కానీ ఎక్కువగానే ఆల్రెడీ ప్రొడక్షన్ ఉన్నాయి, డిస్పాచ్ కూడా ఉన్నాయి జిల్లాలో. ఎందుకంటే జిల్లా డిమాండ్ 3,500 అయితే మన దగ్గర ఆల్రెడీ లాస్ట్ ఒక 10 రోజు 15 రోజు నుంచి 4,500 దాకా మనం డిస్పాచ్ అప్రూవల్స్ ఇస్తున్నాము. కానీ ఇప్పుడు నుంచి ఎందుకంటే మిగిలిన జిల్లాలు కూడా కొంతమంది మన దగ్గర కూడా బుక్ చేసిన కాబట్టి 7,500 దాకా పెంచుకోవడం జరిగినాయి. ఒకవేళ ఇంకా అవసరం వచ్చినట్లయితే ఖచ్చితంగా ఇంకా పెంచుకోవడానికి కూడా అవకాశం ఉంది. ఎందుకంటే మన జిల్లాలో సుమారుగా ఒక 70,000 దాకా ఆల్రెడీ 3 స్టాక్ యార్డ్స్లో అవైలబిలిటీ ఉన్నాయి. సో ఎటువంటి ఎక్కడ కూడా మనకు శాండ్ అవైలబిలిటీ లేదు అని మాట రావడానికి అవకాశం లేదు. ఏదైనా అలా దృష్టికి వచ్చినట్లయితే ఖచ్చితంగా అమౌంట్ పెంచుకుంటామని కూడా చెప్తున్నాము. సో ఇంకా రాబోయిన రోజులో ఇది కాకుండా ఇప్పుడు మన ఎగ్జిస్టింగ్ ఉన్నది 3 పాయింట్స్ నుంచి we are giving sand. ఇది కాకుండా ఇంకొక లొకేషన్ కందుకూర్ ఏరియాలో ఇంకొకటి ఐడెంటిఫై చేయడం జరిగింది. అక్కడ నుంచి కూడా వెంటనే రాబోయిన రోజుల్లో స్టార్ట్ చేస్తాం అనుకున్నాము. అదొకటి. ఇంకా ఓపెన్ రీచెస్ మనకు అక్టోబర్ 15th వరకు స్టేట్ లెవెల్లోనే దీనికి సంబంధించిన బ్యాన్ ఉన్నాయి. అక్టోబర్ 15th తర్వాత ఆ బ్యాన్ అమల్లో తీసేస్తారు కాబట్టి అప్పటి నుంచి మనకు ఒక 3 ఓపెన్ రీచెస్ కూడా ఓపెన్ చేయడానికి అయితే అవకాశం ఉంది. సో మనకు 4 ఓపెన్ శాండ్ రీచెస్, ఒకటి మినగల్లు, పడమట్టి కంపంపాడు, పల్లిపాడు, విరువూరు. ఈ 4 లొకేషన్స్ కూడా ఇంకా ఒక 10 రోజులు అంటే 16వ తేదీ నుంచి స్టార్ట్ చేస్తాము. దానికి సంబంధించి ఇనీషియల్గా ఒక టెండర్ నోటిఫికేషన్ కూడా నిన్ననే ఇవ్వడం జరిగింది, మీ అందరికీ తెలిసినదే. సో ఈ టెండర్లో అందరూ కూడా పార్టిసిపేట్ చేసుకుని ఆ టెండర్లో L1 coat చేసిన ఎవరైతే వాళ్ళకైతే ఇవ్వడం జరుగుతాయి. సో ఆ టెండర్ డేట్ కూడా మనం 17thకి పెట్టుకున్నాము. ఖచ్చితంగా మనం 16thలో ఈ 15th నుంచి క్లోజ్ అయినా కాబట్టి 16th నుంచి స్టార్ట్ అవుతున్నా కాబట్టి will be able to stand this open, ఈ ఓపెన్ రీచెస్ కూడా 16th నుంచి స్టార్ట్ చేస్తామని అనుకున్నాము. సో ఇదే కాకుండా రేట్ చూస్తే మన స్టేట్ లెవెల్లో కంపేర్ చేసుకుంటే we are having one of the lowest rate. మనకు జిల్లాలో 350 ఒక మెట్రిక్ టన్కి 350 రూపాయలు తక్కువ మన సైడ్ నుంచి రేటు ఫిక్స్ అయినాయి. అదేవిధంగా అక్రాస్ స్టేట్ ట్రాన్స్పోర్టేషన్కి అయితే ఒకటే రేటు ప్రభుత్వాల నుంచి ఆదేశాలు మేరకు ఒకటే రేటు ఫిక్స్ చేయడం జరిగినాయి. ఇక్కడ కూడా అంటే రెండు రకాల ట్రాన్స్పోర్టేషన్ అంటే ఒకవేళ ఆ బెనిఫిషరీకి స్వయంగా ఆయన బండి తీసుకొచ్చి ట్రాన్స్పోర్ట్ చేయాలంటే అలా చేసుకోవచ్చు. ఒకవేళ లేదు ఆయన దగ్గర సొంత బండి లేదు, ఇంకా గవర్నమెంట్ హెల్ప్తో చేయాలంటే ఊబరైజేషన్ అనే కాన్సెప్ట్తో ఏపీ శాండ్ మేనేజ్మెంట్ పోర్టల్లో బుక్ చేసినప్పుడే ఒకవేళ నా దగ్గర బండి లేదు, నాకు గవర్నమెంట్ హెల్ప్తో ఒక బండి కావాలంటే ఆన్లైన్లోనే అది సెలెక్ట్ చేసినట్లయితే ఆన్లైన్లో మనతో ఎంపానల్ అయిన ట్రాన్స్పోర్టర్స్ ఉన్నారు. జిల్లాలో మోర్ దాన్ 300 దాకా ట్రాన్స్పోర్టర్స్ ఎంపానల్ అయ్యి మన శాండ్ మేనేజ్మెంట్ పోర్టల్లో ఆ పేర్లన్నీ నమోదు చేయడం జరిగినాయి. వీళ్ళందరికీ కూడా యూబరైజేషన్ మోడల్లో వాళ్ళు బెనిఫిషరీ శాండ్ మేనేజ్మెంట్ పోర్టల్లో సెలెక్ట్ చేసేసి వీళ్ళందరికీ మెసేజ్ వెళ్తాయి. ఎవరైతే అది యాక్సెప్ట్ చేస్తారో వాళ్ళ యాక్సెప్టెన్స్తో ఆయనకి ఆ లోడ్ అంటే ట్రాన్స్పోర్ట్ చేయడానికి అవకాశం అయితే ఇవ్వడం జరుగుతాయి. ఈ విధంగా కూడా జిల్లాలో ఆల్మోస్ట్ ఒక 30% లోడ్లు ఈ విధంగానే లాస్ట్ ఒక 25 రోజుల్లో తరలించడం జరిగినాయి. అది కాకుండా ఇప్పటి నుంచి కూడా ఇంకా కూడా ట్రాన్స్పోర్టర్స్ ఎవరైతే దీనిలో ఇన్వాల్వ్ చేయాలని ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే ఖచ్చితంగా మళ్ళీ ఒకసారి మీ అందరికీ కోరినది ఏంటంటే ట్రాన్స్పోర్టర్స్ ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు దయచేసి ఇంకా కూడా రిజిస్టర్ చేసినట్లయితే ఇంకా కూడా మనకు పంపించడానికి అవకాశం ఉన్నాయని మీకు అందరికీ తెలియజేస్తున్నాను. ఇదే కాకుండా ఇంకా మనకు డిసెంబర్కి వచ్చినప్పటికీ మనకు కొన్ని సెమీ మెకనైజ్డ్ రీచెస్ అది ఓపెన్ చేయడానికి అయితే అవకాశం ఉన్నాయి. కానీ దీనికి సంబంధించి కొన్ని పర్మిషన్స్ అయితే రావాలి. ఎందుకంటే ఈసీ పర్మిషన్ లేకుండా మనం ఇది చేయడానికి వీలు అవ్వదు. సో దానికి ఈసీ అప్లికేషన్, అదేవిధంగా ఈఎంపీ ప్లాన్స్ ఇవన్నీ కూడా ప్రిపేర్ చేయడం అయితే జరుగుతున్నాయి. అవి కూడా డిసెంబర్ నుంచి స్టార్ట్ అవుతాయి అనుకున్నాను. కానీ ఇప్పుడు ఉన్న కెపాసిటీ ప్రకారము ఖచ్చితంగా మన జిల్లాలో అవకాశం ఉన్న వరకు మనకు ఎంతవరకే డిమాండ్ ఉన్నాయైతే అంతవరకు చేయడానికి ప్రస్తుతానికి ఈ రోజు కూడా మన దగ్గర కెపాసిటీ ఉంది. సో కెపాసిటీతో ఎటువంటి ఇబ్బంది లేదు. ఒకవేళ బయట ఏదైనా జిల్లాలకి కావాల్సిన అవసరం వస్తుంది అని అనుకొని మనం ఈ విధంగా క్వాంటిటీ పెంచుకోవడానికి ప్రయత్నం చేస్తున్నాము. సో టోటల్గా డిసెంబర్ నుంచి మనం చూస్తే ఇప్పుడు ఉన్న క్వాంటిటీ కాకుండా అదనంగా ఇంకొక 18 ల్యాక్స్ దాకా అదనంగా క్వాంటిటీ మనకు పెంచుకోవడానికి అయితే అవకాశం ఉంటుంది. సో ట్రాన్స్పోర్టేషన్ రేట్ చూస్తే మనము మీ అందరికీ ఇంతకు ముందు కూడా ఇవ్వడం జరిగినాయి. స్టేట్ లెవెల్లో ఒక జియో కూడా అమల్లో చేసి ఉన్నాము. 0 to 10 kilometers 13 rupees for tractors, 10 rupees for 6 tyre truck, 9.4 rupees for 18, 12, 14 tyre trucks. ఇట్లా స్లాబ్ వారీగా 0 to 10 కిలోమీటర్స్కి, 11 to 20 కిలోమీటర్స్కి, 21 to 30 కిలోమీటర్స్కి, then 31 to 40, 40 to 80, more than 80 ఇట్లా స్లాబ్ రూపంలో ఇవ్వడం జరిగినాయి. సో ఏపీ శాండ్ మేనేజ్మెంట్ పోర్టల్లో ఎవరైతే బుక్ చేస్తారో వాళ్ళకి ఆ పోర్టల్ ద్వారానే ఎంత ట్రాన్స్పోర్టేషన్ కాస్ట్ అవుతుంది. ఎందుకంటే యూబరైజేషన్ మోడల్ ఏంటంటే ఏ నుంచి బీకి తరలించాలంటే ఎంత డిస్టెన్స్ అని పోర్టలే డిసైడ్ చేయడం జరుగుతాయి. ఆ డిస్టెన్స్ బేస్ చేసుకొని ఆటోమేటిక్గా మన దగ్గర ఉన్న స్లాబ్ ప్రకారం ఉన్న ట్రాన్స్పోర్టేషన్ రేటు వాళ్ళకి అక్కడే కనిపిస్తాయి. ఆ అమౌంట్ కూడా ఏపీ శాండ్ మేనేజ్మెంట్ పోర్టల్ ద్వారా పే చేయడానికి అయితే అవకాశం ఉంది. ఒకవేళ దీని మీద ఏదైనా కంప్లైంట్ వచ్చినట్లయితే, ఎందుకంటే ఇనీషియల్ స్టేజ్లో మన జిల్లాలో మేజర్గా వచ్చిన కంప్లైంట్ ఏంటంటే ట్రాన్స్పోర్టేషన్ రేటు కొద్దిగా అదనంగా అంటే పెంచుకొని తెచ్చుకున్నారు అని చెప్పి కంప్లైంట్ వచ్చినాయి. అది సాల్వ్ చేసుకోవడానికి ఈ విధంగా మనం యూబరైజేషన్ అని ప్రభుత్వం తీసుకురావడం జరిగింది. సో ఇప్పుడు ట్రాన్స్పోర్టర్స్ అందరూ కూడా మనతో కలిసి అంటే ఇది ఒప్పుకున్నది కాబట్టి ఎక్కడ కూడా ఈ యొక్క రేటు పెంచుకున్నారని చెప్పి కంప్లైంట్ రావడానికి అయితే అవకాశం లేదు. ఎక్కడైనా అలాంటివి కంప్లైంట్ వచ్చినట్లయితే ఖచ్చితంగా గ్రీవెన్స్ మనకు ఒక టోల్ ఫ్రీ నెంబర్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మనం ఒక కంట్రోల్ రూమ్ టైపు పెట్టుకోవడం జరిగింది. సో దీంట్లో కాల్ చేసేసి కంప్లైంట్ రిజిస్టర్ చేయొచ్చు. అదే కాకుండా మనకు వచ్చిన బుకింగ్స్ అన్నిటి కూడా ఒక 8 మందిని 2 షిఫ్ట్లో మనం పెట్టుకొని ఆ బెనిఫిషరీస్ అందరితో కూడా కాల్ చేపిస్తున్నాము. సో బెనిఫిషరీస్ ఎవరికైతే అంటే వాళ్ళు మన దగ్గర గ్రీవెన్స్ రిజిస్టర్ చేస్తున్నది కాకుండా మనమే మన దగ్గర, ఎందుకంటే డైలీ డిస్పాచ్ ఒక 300 400 ట్రక్కులు ఉన్నట్లయితే ఆ 400 బెనిఫిషరీస్తో కూడా మన వాళ్ళు కంట్రోల్ రూమ్లో కూర్చోబెట్టి వాళ్ళది ఫోన్ నెంబర్స్ ఎలాగో ఉంటుంది కాబట్టి వాళ్ళతో మాట్లాడుకొని we are coordinating with them. So ఆ 400 మంది దగ్గర నుంచి కూడా ప్రతిరోజు ఫీడ్బ్యాక్ తీసుకోవడం అయితే జరుగుతున్నాయి. ఒకవేళ ట్రాన్స్పోర్టేషన్ ఏదైనా లేట్ అవుతుంది, ఒకవేళ ట్రాన్స్పోర్టర్ రెస్పాండ్ అవ్వట్లేదు అంటే మన కంట్రోల్ రూమ్లో ఉన్న వాళ్ళు కూర్చొని ఆ ట్రాన్స్పోర్టర్ని ఒకవేళ మార్చి ఇంకొక ట్రాన్స్పోర్ట్ని అలాట్ చేయడానికి కూడా అవకాశాలు ఉన్నాయి. సో అది కూడా చేస్తున్నాము. సో నాకు తెలిసి ఈ యొక్క ట్రాన్స్పోర్టేషన్ రేటు సంబంధించి ఎటువంటి ఎక్కడ కూడా కంప్లైంట్ ఇప్పుడు రావడానికి అయితే అవకాశం లేదు. ఒకవేళ ఎవరైనా డీవియన్ బిహేవియర్ చేసిన అయితే ఖచ్చితంగా we will take action against them, we will debar that person from this AP sand portal. And తర్వాత ఎటువంటి పరిస్థితిలో వాళ్ళు ఈ శాండ్ పోర్టల్ ద్వారా ట్రాన్స్పోర్ట్ చేయడానికి అవకాశం అయితే దొరకదు. నాకు తెలిసి ఇప్పుడు వరకు అయితే అంటే ఇనీషియల్ స్టేజ్లో కొంతవరకు మనకు ట్రాన్స్పోర్టేషన్ సంబంధించిన కంప్లైంట్ వచ్చినాయి, కానీ లాస్ట్ ఒక 10-15 డేస్ మన పోర్టల్ స్టార్ట్ చేసిన తర్వాత ట్రాన్స్పోర్టేషన్ సంబంధించి ఎటువంటి కంప్లైంట్స్ మనకైతే రాలేదు. చాలా వరకు ఒక 99.9% వరకు అయితే ప్రాపర్గానే ఇది అమలు చేస్తున్నాము. ఇంకా ఒక డిస్ట్రిక్ట్ టాస్క్ ఫోర్స్ అని చెప్పి ఒకటి పెట్టడం జరిగినాయి. డిస్ట్రిక్ట్ టాస్క్ ఫోర్స్ భాగంగా revenue department, police department, mines department, irrigation department అందరినీ కలిపి ఒక డిటిఎఫ్ పెట్టుకోవడం జరిగినాయి. ఒకవేళ ఏదైనా కంప్లైంట్స్ వచ్చినట్లయితే వీళ్ళు రెస్పాండ్ చేసేసుకొని యాక్షన్ తీసుకోవడానికి కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగినాయి. ఎస్పీ గారు కూడా దానికి సంబంధించి మీకు దీని తర్వాత బ్రీఫ్ చేస్తారు. సో మనకు ఈ బుకింగ్ అన్నీ కూడా ఎటువంటి బుకింగ్ మనకు ఆఫ్లైన్లో లేదు. అంటే ఎవరు కూడా ఆఫ్లైన్ కానీ లేదంటే ఎవరితో మాట వినేసి అతనితో కలిస్తే శాండ్ వస్తుంది, అలాంటివి మాట చెప్పడానికి అయితే ఎటువంటి అవకాశాలు లేదు. ఎందుకంటే ఇదన్నీ కూడా ఆన్లైన్ సిస్టంలో పెట్టుకోవడం జరిగింది. సో ఎవరైనా శాండ్ కావాలంటే sand.ap.gov.in అనే వెబ్సైటు, అది గవర్నమెంట్ వెబ్సైటు. ఆ వెబ్సైట్లో నమోదు చేసుకొని వాళ్ళు అంటే మొబైల్ OTP ద్వారా రిజిస్టర్ చేసుకొని వాళ్ళ పేరు డీటెయిల్స్ ఇచ్చిన తర్వాత ఆ వెరిఫికేషన్తో సహా ఆన్లైన్లోనే బుక్ చేయాలని కోరుతున్నాను. ఎందుకంటే ఎంత కావాల్సిన అంటే అంత కెపాసిటీ మనం పెంచుకోవడానికి సిద్ధంగా ఉన్నారు. అదనంగా ఈ బాటిల్ కాకుండా అదనంగా బయట నుంచి ఎవరు కూడా దయచేసి ఇది శాండ్ బుక్ చేసుకోవడానికి వీలవ్వదు, అదేవిధంగా చేయకూడదని కూడా మీ అందరితో తెలియజేస్తున్నాను. సో ఈ మానిటరింగ్ సిస్టమ్ ఒకవేళ ఎక్కడైనా మనకి ఇంకొక కంప్లైంట్ రావడానికి అవకాశం ఉంది. ఎందుకంటే కొంతమంది ఆన్లైన్లో బుక్ చేసిన ఎవరైతే మనం కంట్రోల్లో లేదో ఎవరైనా బుక్ చేసుకోవచ్చు. ఒకవేళ రీసెల్ చేయాలని అనుకున్న వాళ్ళు కూడా బుక్ చేసుకోవచ్చు. సో ఇనీషియల్ కొన్ని రోజుల్లో కొన్ని కంప్లైంట్స్ అవి వచ్చినాయి. ఎందుకంటే బుక్ చేసిన వాళ్ళు వెంటనే స్లాట్ అయిపోతుంది, అంటే చాలా ఆధార్ నెంబర్స్ కానీ చాలా ఫోన్ నెంబర్స్ పెట్టుకొని కూడా బుక్ చేసుకోవచ్చు. సో ఇనీషియల్ డేస్లో మనం స్టార్ట్ చేసినప్పుడు కొన్ని కంప్లైంట్స్ అవి వచ్చినాయి. సో అది ఏ విధంగా సార్ట్ చేశారంటే సిస్టంలో కూడా బ్యాక్ ఎండ్లో కూడా కొంతవరకు వ్యాలిడేషన్స్ పెట్టి ఉన్నారు. ఎందుకంటే ఒక ఆధార్తో ఒక ఫోన్ నెంబర్తో మనము 20 టన్నులు అదనంగా తీసుకోవడానికి వీలు లేదు. ఎందుకంటే they should not use this for reselling. ఎందుకంటే మనం గవర్నమెంట్ చాలా తక్కువ రేట్లో ఇచ్చినది మళ్ళీ తీసుకొని ఇంకొకతనికి లోకల్గా వెళ్ళి అమ్మేసినట్లయితే మనం చేసిన ఉపయోగం ఈ మొత్తం పద్ధతి ఏమి ఉపయోగం లేకుండా పోతుంది. సో సిస్టంలో వెనకాల కొన్ని వ్యాలిడేషన్ పెట్టి ఉన్నారు. ఇనీషియల్ ఒక 1-2 వీక్స్లో మనం దీన్ని కొన్ని కంప్లైంట్స్ చూసి ఉన్నాము. ఎందుకంటే ఇండివిజువల్ ట్రాన్స్పోర్టర్స్ చాలా తక్కువ మంది వచ్చి ఉన్నారు. ఎందుకంటే ఇండివిజువల్ ట్రాన్స్పోర్టర్స్ అంత తక్కువ మంది రావడానికి అవకాశం లేదు. ఎందుకంటే దూర దూరం నుంచి బుక్ చేసేస్తే వాళ్ళు స్వయంగా బండి తీసుకొచ్చి అక్కడ నుంచి ట్రాన్స్పోర్ట్ చేయడం అంటే కొంతవరకు జరగడానికి ఛాన్స్ తక్కువ ఉంది. సో సిస్టమ్ వ్యాలిడేషన్ పెట్టిన తర్వాత ఒక షిఫ్ట్ మనకు కనిపించినాయి. ఎందుకంటే బుక్ చేసిన వాళ్ళలో majority of people are requesting for government transport. So government transport request చేసినట్లయితే majority of these people will be actual beneficiaries. ఎందుకంటే దూరం ఇప్పుడు కందుకూరు నుంచి కానీ లేదంటే ఉదయగిరి నుంచి కానీ ఒక మనిషి బండి తీసుకొచ్చి బుక్ చేసేసుకొని ఆ బండిలోనే తీసుకెళ్ళాలని అది it is little impractical. So ఇప్పుడు మేజర్గా మనకు వచ్చిన బుకింగ్స్ అన్నీ కూడా 70% పైన బుకింగ్స్ అన్నీ కూడా గవర్నమెంట్ ట్రాన్స్పోర్ట్తో చేయండి అని అంటున్నాం. సో అది కాబట్టి ఈ కంప్లైంట్స్ కూడా రాబోయిన రోజుల్లో ఖచ్చితంగా తగ్గిపోవడానికి అయితే అవకాశం ఉన్నాయి. సో ఇల్లీగల్ యాక్టివిటీస్ సంబంధించి ఎస్పీ గారు బ్రీఫ్ చేస్తారు. ఇంకా దీనికి సంబంధించిన క్యాల్కులేషన్స్ అంటే 350 రూపీస్ లాస్ట్ ఇంతకు ముందు మనం జిల్లాలో ఇచ్చిన రేట్ అంటే జస్ట్ ఈ 3 స్టాక్ పాయింట్ స్టార్ట్ చేసిన ముందు మన దగ్గర పాత స్టాక్ ఉన్నప్పుడు 370 రూపీస్ పెట్టుకొని ఇవ్వడం జరిగినాయి. దాని నుంచి కూడా ఒక 20 రూపాయలు తగ్గి ఉన్నారు. అంతేగాని దానికి ముందు ఉన్న ఎందుకంటే లాస్ట్ ఒక 1 ఇయర్ ముందు కానీ 2 ఇయర్స్ ముందు కానీ మనం ఇచ్చిన రేటు సుమారుగా ఒక 700 పైన అయితే ఇవ్వడం జరిగినాయి. ఆల్మోస్ట్ ఒక 50% తక్కువ రేట్లోనే ఇప్పుడు మన మన జిల్లా స్థాయిలో లేదంటే మన డిస్పాచ్ పాయింట్ ఏమైతే ఉన్నాయో ఆ పాయింట్లో మనం శాండ్కి సంబంధించిన అమౌంట్ ఆల్మోస్ట్ ఒక 50% తక్కువ రేట్లోనే లాస్ట్ ఇయర్ కంపేర్ చేసేస్తే ఇప్పుడు ఇస్తున్నాము. So DLTF and this mechanism, illegal mining stop చేసిన మెకానిజం గురించి ఎస్పీ గారు చెప్తారు. అదేవిధంగా ఫెసిలిటేషన్ పాయింట్స్ అంటే ఇంతకు ముందు కూడా చెప్పి ఉన్నాను, మన దగ్గర ఒక 4 మందిని 2 షిఫ్ట్ కింద ఒక ఫెసిలిటేషన్ సెంటర్ కింద పెట్టుకోవడం జరిగినాయి. ప్రతి ఒక్క అప్లికెంట్ ఆన్లైన్లో బుక్ అయిన ప్రతి ఒక్క అప్లికెంట్ ఫోన్ నెంబర్లో మాట్లాడుకున్నాము, వాళ్ళతో ఫీడ్బ్యాక్ తీసుకున్నాము. సో వాళ్ళ దగ్గర నుంచి అయితే పెద్దగా అయితే కంప్లైంట్స్ రావట్లేదు. కొంతమంది బిల్డర్స్ అంటే మనకు ఎందుకంటే ఈ క్రెడాయి కానీ అలాంటివి ఆర్గనైజేషన్స్ ద్వారా కొంతమంది శాండ్ సంబంధించిన బల్క్ సప్లయర్స్ దగ్గర నుంచి అయితే శాండ్ అవైలబిలిటీ గురించి కొంత రిక్వెస్ట్లు అయితే వచ్చినాయి. దానికి కూడా అదనంగా ఒక సిస్టమ్ పెట్టి ఉన్నారు. ఎందుకంటే మనకు ఉన్న కెపాసిటీలో ఒక 20-25% బల్క్ సప్లయర్స్ కానీ ఎమర్జెన్సీ సప్లయర్స్ కోసం గవర్నమెంట్ వర్క్స్ ఏదైనా ఉన్నాయి, అదేవిధంగా ప్రైవేట్లో కూడా కొద్దిగా పెద్ద అంటే 20 టన్నులు కాకుండా అదనంగా కొద్దిగా ఎక్కువ కావాల్సిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో దానికి కూడా అదనంగా ఒక సిస్టమ్ శాండ్ పోర్టల్లోనే పెట్టడం జరిగింది. టోటల్ కెపాసిటీలో ఒక 20-25% we are keeping aside for this kind of emergency works as well as ఈ ప్రైవేట్ బిగ్ సప్లయర్స్ ఎవరైతే అంటే ఎన్హెచ్ వర్క్లో ఉన్న సంబంధించిన కాంట్రాక్టర్స్ ఉండొచ్చు, లేదంటే గవర్నమెంట్ మేజర్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ వర్క్లో ఉన్న కాంట్రాక్టర్స్ ఉండొచ్చు, వీళ్ళందరి కోసం అదనంగా కొంత ఒక 20-25% పెట్టుకోవడం జరిగింది. దానికి సంబంధించిన కూడా బల్క్ అప్లై ఆప్షన్ కూడా శాండ్ పోర్టల్లో నమోదు అయినాయి. జేసీ గారి ఆధ్వర్యంలో జేసీ గారు అప్రూవ్ చేస్తే వాళ్ళకి ఎంత క్వాంటిటీ, ఎంత బల్క్ క్వాంటిటీ ఎంత కావాలో అంతవరకు అప్రూవ్ చేయడానికి కూడా అవకాశం ఉన్నాయి. సో ఆ కంప్లైంట్ లాస్ట్ అంటే అది ఇనీషియల్ ఒక 1-2 వీక్స్లో మనం ఇనీషియల్గా ఇవ్వలేదు. ఎందుకంటే ఫస్ట్ మనకు లోకల్ అంటే 20 టన్స్లో తక్కువ కావాల్సిన వాళ్ళది స్టెబిలైజ్ చేయడానికి అయితే ప్రయత్నం చేస్తాము ఫస్ట్ 2 వీక్స్లో. దాని తర్వాత లాస్ట్ ఒక 5-6 డేస్లోనే ఈ సిస్టమ్ కొద్దిగా స్టెబిలైజ్ అయినాయి. సో ఇప్పుడు నుంచి బల్క్ సప్లయర్స్ కూడా జిల్లాలో ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు. సో మొత్తం నేను ఇప్పుడు చెప్పిన ప్రకారం అయితే ఒకటే ఇంపార్టెంట్ ఐటమ్ ఏంటంటే మనకు శాండ్ సంబంధించిన క్వాంటిటీ ఇష్యూ ఎక్కడ లేవు. మనకు సఫిషియెంట్గా ఉన్న క్వాంటిటీ జిల్లాలో ప్రొడక్షన్ అవుతున్నాయి. సుమారుగా డైలీ ఒక 6,000 టన్నుల దాకా ప్రొడక్షన్ అవడానికి ప్రస్తుతానికి అయితే కెపాసిటీ ఉంది. కానీ మన జిల్లాలో ఉన్న డిమాండ్ అయితే మాత్రం 3,500 అని. సో ఆల్మోస్ట్ ఒక 50% అంటే మన ప్రొడక్షన్ది అంతా కూడా డిమాండ్ మనకి జిల్లాలో లేదు. కానీ మనం మేబీ ప్రకాశం కానీ బాపట్ల కానీ అక్కడ నుంచి కూడా మనకు ట్యాగ్ ఆన్ చేసినది కాబట్టి అక్కడ నుంచి అప్లికేషన్స్ ఎవరికైనా కూడా శాండ్ ఇవ్వాలని కాబట్టి మనం క్వాంటిటీ డిస్పాచ్ కూడా పెంచుకోవడం జరిగినాయి. ఒకవేళ మనది కాకుండా అదనంగా జిల్లాలకు కూడా వాళ్ళకు కూడా ఏదైనా క్వాంటిటీ అవసరం ఉన్న కాబట్టి క్వాంటిటీ అమౌంట్ కూడా పెంచుకోవడం జరిగినాయి. సో ఇది ఒకటి. రెండోది రేటు కూడా లాస్ట్ ఒక 1 ఇయర్ పోలిస్తే 50% కానీ తక్కువ రేట్లోనే డిస్పాచ్ పాయింట్ నుంచి ఇస్తున్నాము. ట్రాన్స్పోర్టేషన్ రేటు కూడా స్టేట్ లెవెల్లో ఫిక్స్ చేసిన కాబట్టి ట్రాన్స్పోర్టర్స్ అందరూ కూడా దానిలో ఇన్వాల్వ్ అయినా కాబట్టి ఎక్కడ కూడా ట్రాన్స్పోర్ట్ రేటు కూడా పెంచుకొని వాళ్ళ దగ్గర ఉంటే బెనిఫిషరీస్ దగ్గర నుంచి తీసుకున్నారని చెప్పడానికి వీలు లేదు. ఇవి కూడా ఖచ్చితంగా ఎక్కడైనా డివియన్ బిహేవియర్ కనిపించినట్లయితే ఖచ్చితంగా యాక్షన్ తీసుకుంటామని మీకు అందరికీ తెలియజేస్తున్నాను.